ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను మల్లె మొక్క అనేటువంటిది కొంచెం ఈ యొక్క ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మల్లె మొక్కలో చాలా మార్పులు వచ్చినాయి. మల్లె మొగ్గలు మంచిగా వచ్చినటువంటి మల్లె మొగ్గలు అనేటువంటివి అన్నీ కూడా వాడిపోయి ఎండిపోయాయి. దానికి గల కారణం ఏంటంటే అతిగా ఉన్నటువంటి ఎండలు అనమాట. అందుకోసమని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆ మొగ్గలు మ్యాక్సిమం తీసేసాను. తర్వాత మనకి చిగురు మంచిగా రావాలి, మళ్ళీ నెక్స్ట్ కాపు రావాలంటే అలానే వదిలేస్తే రాదు. మనకు వీలైనంత వరకు మనము వాటికి కావాల్సిన పోషకాలు ఇస్తూ మొక్కలు కొంచెం మార్పు చేస్తే మాత్రమే మొక్కల మార్పు వచ్చి పువ్వులు అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే మొక్కకు వచ్చినటువంటి ఎప్పుడు చెప్తున్న ప్రతి మొక్క కూడా మనకి పూత కాత మంచిగా రావాలి అంటే చేయాల్సింది ఏంటి, మొక్కకి ఎప్పుడు కూడా ప్రూనింగ్ చేయాలి, తర్వాత లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉండాలి, తర్వాత మట్టిని లూజ్ చేసుకుంటూ ఉండాలి అని చెప్తూ ఉంటాను కదా. అదేవిధంగా మల్లె మొక్క కూడా అంతే అనమాట. ఇప్పుడు ఏం చేయాలి ఏంటో చూసేద్దాము. చూసే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మల్లె మొగ్గలు అంతకుముందు చాలా ఎక్కువగా వచ్చేవి, పొడవు ఎక్కువగా ఉండేది, కాడ సైజు కూడా పెద్దగా ఉండే, పువ్వు విచ్చుకున్నప్పుడు ఒక్క పువ్వు అయినా చాలా ఎక్కువగా వచ్చేది. మళ్ళీ మాల చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక్క పువ్వు అయినా కానీ మాల మంచిగా పెద్దగా కనిపించేది. కానీ మొన్నటిదాకా చిన్నగా వచ్చాయి. ఇప్పుడు మనకు ఒక 2 వర్షాలు పడిపోయినాయి కదా, ఆ 2 వర్షాల తర్వాత అయితే మొక్కలు కొంచెం మార్పు వచ్చింది. ఇంకా మార్పు రావాలి, మనకు అంతకుముందు ఎలా వచ్చిందో పూత కాత అలా రావాలి మొక్కలు అంటే చిన్న చిన్న మార్పులు చేస్తూ ఉండాలి. మనం కొంచెం పని చేయాల్సి ఉంటుంది. అదేంటో చూసేద్దాం. ఓకే, చూసేద్దాం రండి. మన మొక్క ఎలా ఉందో చూసేసి తర్వాత మనం ఏం చేస్తామో చూస్తాను, పూలు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం పెరిగినాయి సైజు, అంత మీకు ఇంతకంటే చిన్నగా వచ్చేవి, ఇప్పుడు కొన్ని మాత్రమే చిన్నగా వస్తున్నాయి. అంతకుముందు ఎలా ఎంత వచ్చేవి తెలుసా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొగ్గు ఉంది చూడండి, అంత చిన్నగా వచ్చేవి. ఇదిగోండి, యాక్చువల్గా ఇంతకంటే పెద్దగా రావాలి మనం పువ్వులు. కానీ అలా మారడానికి రీజన్ ఏంటంటే మొక్కలో మనకి క్లైమేట్లో వచ్చినటువంటి మార్పులు. అలా క్లైమేట్లో మార్పు వచ్చినప్పుడు మనం కూడా కొంచెం మార్పు చేస్తూ ఉండాలి. అప్పుడు మొక్కలో మంచి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు జ్వరం వచ్చింది, జలుబు వచ్చింది, లేదు అంటే కొంచెం నీరసంగా ఉన్నప్పుడు రెగ్యులర్గా ఉన్నట్టుగా ఉండం కదా, కొంచెం ఏదో ఒక హెల్తీగా ఉన్నటువంటి డ్రింక్స్ తీసుకోవడం కానీ మనం తీసుకున్నటువంటి ఫుడ్లో మార్పులు చేస్తూ ఉంటాం కదా. అదేవిధంగా మనము మొక్కలు కూడా కొన్ని రకాలైనటువంటి పోషకాలు ఇస్తూ మొక్కకి కావాల్సినటువంటి బలాన్ని ఇస్తూ దాంతోపాటు ఇంకా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల మొక్కనైతే మనకి మంచి మార్పు అయితే వస్తుంది. ఇప్పుడైతే బెటరే ఉంది, ఇంకా ఒక 50% మార్పు అయితే వచ్చింది మొక్కలో. ఇంతకుముందు అంత మొగ్గలన్నీ వాడిపోయి ఉండే, ఇంకా రోజు వచ్చినప్పుడు కొన్ని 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 కట్ చేస్తూ వచ్చా. దానివల్ల చిగురు పాలేదు బాగానే వచ్చాయి, ఒక 50% వచ్చాయి అనుకోవచ్చు. ఇంకొక 1 వీక్ 10 డేస్లో మంచిగా మొత్తం చిగురు వస్తుంది. మనకి మొక్క చిగురు వచ్చింది అంటే మాత్రమే పువ్వులు వస్తాయి, గుర్తుంచుకోండి. మల్లె మొక్కనైతే మనం ఎంత కట్ చేస్తూ ఉంటే పువ్వులు అంత మంచిగా వస్తాయి. కట్ చేయడం అంటే మొత్తం బంచెస్ బంచెస్ కాదు, నేను చూపిస్తాను మొక్కను మనం ఎలా ప్రూన్ చేయాలి, ఎలా ప్రూన్ చేస్తే మనకి పువ్వులు ఎక్కువ వస్తాయి అనేటువంటిది కూడా మనము తెలుసుకోవాలి. కట్ చేయడం కదా అనేసి మనము పిచ్చి పిచ్చి కట్ చేసామనుకోండి, మొక్క మొత్తం చిన్నగా అయిపోతుంది, అప్పుడు కూడా మనకు పూత తగ్గిపోతుంది. ఇదిగోండి, పువ్వులు అయితే చాలా వరకు తగ్గిపోయి మనకి ఒక 1 లీటర్ బాక్స్ నిండా వచ్చేవి ఇప్పుడు చాలా చిన్న బాక్స్ నిండా కూడా వస్తలేవు అనమాట. ఇప్పుడు వస్తలేవని బాధపడాల్సిన అవసరం లేదు. దానికి కొంచెం మనము పోషకాలు ఇస్తూ మొక్కలో కొంచెం మార్పు తెచ్చామంటే 1 వీక్ 10 డేస్లో మళ్ళీ అంతకుముందు వచ్చిన దానికంటే కూడా ఇంకెక్కువగా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఎండలు తగ్గిపోతూ ఉన్నాయి కదా, మొన్నటిదాకంటే ఎండలు బాగా ఉండే, ఇప్పుడు ఎండలు తగ్గిపోతూ ఉన్నాయి కాబట్టి మొక్కల మార్పు వస్తూ ఉంటుంది. ఇంకోండి, మొన్నటిదాకా దొడ్డి మల్లెలు కూడా వచ్చాయి కదా, దొడ్డి మల్లె పూలు కూడా అయిపోయినాయి. మనకేంటంటే పువ్వులు అయిపోగానే మనం ఇలా చేస్తూ ఉండాలన్నమాట. ఏం చేయాలో చూపిస్తాను రండి. మళ్ళీ ఇన్నే వచ్చాయన్నమాట పువ్వులు. పర్లేదు, ఇంకా వచ్చిన కాడికి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా ఎక్కువ రావాలంటే ఏం చేయాలో చూడాలి అంతే, అంతకు మించి చేసేది ఏం లేదు. ఇగోండి, వచ్చినటువంటి మనము కొమ్మ కత్తిరిన తర్వాత వచ్చినటువంటివి ఇలా బకెట్లో వేసుకుందాం, ఆకులు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా మనకి, ఇదిగోండి ఈ చిగురు ఆకుకి ఈ ఆకుకు తేడా ఉంది కదా, ఇది మనకి ప్యారెట్ గ్రీన్లో లైట్గా లేత ఆకులు ఉంటాయి. ఇవి వచ్చేసి ముద్ర ఆకులు. ఇలా ఉన్నటువంటి ముద్ర ఆకులు ఇలా కట్ చేసుకోవాలి స్లోగా. ఇలా కట్ చేసినప్పుడు నేను మీకు చూపిస్తే చూడండి, ఇక్కడ మనకి ఎక్కడైతే ఆకు కట్ చేస్తున్నామో అక్కడ నుండి కొత్త చిగురు వస్తుంది, అది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మన చేతులు తగిలి అట్లా ఇట్లా పోతూ ఉంటాయి, పోయిందని బాధ ఏం లేదు. దాన్ని కట్ చేస్తే మళ్ళీ పక్కన ఇంకొకటి వస్తుంది. ఇంకోటి ఇలా స్లోగా తీసేసుకోవాలి. అలా తీసేస్తే మనం ఇప్పుడు తీసేసాం కదా ఆకు, ఆకు ఎక్కడైతే తీసేసామో అక్కడ నుండే కొత్త చిగురు వస్తుంది ఫ్రెండ్స్. అది మాత్రం గుర్తుంచుకోవాలి మనము. ఎక్కడైతే తీసేస్తున్నామో ఆకు అక్కడ నుండి మాత్రమే కొత్త చిగురులు వస్తాయి. కాబట్టి అబ్బా ఇదిగోండి, ఆకులు తీసేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి. అలా కొమ్మలు పోతూ ఉంటే దానికి ఇంకా చాలా బ్రాంచెస్ వస్తాయి కదా, అవన్నీ పోతాయి. కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇలా ఒకటి ఒకటి ఆకు దగ్గర దగ్గర ఒక 2 గంటలు 3 గంటలైనా పడుతుంది, అంత ఈజీ పని కాదు. కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని పని చేసుకోవాల్సి ఉంటుంది. ఇలానే అన్ని కొమ్మలకు ఉన్నటువంటి ఆకులు తెంపుకోవాలి. మన దగ్గర ఉన్నటువంటి ఎలాంటి మల్లె మొక్కలైనా ఇలానే చేసుకోవాలి. ఇలా చేస్తేనే మనకి ఇప్పుడు సీజన్లోనే కాదు, అన్ సీజన్లో కూడా, అన్ సీజన్ అంటే సంవత్సరం మొత్తం కూడా వస్తాయి పువ్వులు. మన మల్లె చెట్టు అయితే ఒకప్పుడు నేను సీజన్లోనే పూస్తుంది అని సీజన్లో మాత్రమే ఇలా క్రూన్ చేసేదాన్ని, అప్పుడు మాత్రమే పువ్వులు వచ్చేవి. తర్వాత ఏం చేస్తా అంటే అన్ సీజన్లో కూడా ట్రై చేసాము ఇలా క్రూన్ చేయడము, చేస్తే వస్తుందేమో మంచి రిజల్ట్ అనేసి అన్ సీజన్లో కూడా ఇలా క్రూన్ చేయడం స్టార్ట్ చేసా. అప్పటి నుండి ఏంటంటే సీజన్తో సంబంధం లేదు, ఒకసారి క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక క్రాప్ రావడానికి ఒక 15-20 రోజులైతే గ్యాప్ తీసుకుంటుంది. ఇప్పుడు చూపించే కదా మీకు పూలు, అలా కొన్ని కొన్ని వస్తాయి. కానీ ఆఫ్టర్ 15 డేస్ అయితే మనకి మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక 15 రోజులు మనము ఓపికతో ఇలా ఉన్నటువంటి ఆకులన్నీ తీసేస్తూ వాటికి డైలీ ఏదైనా ఒక లిక్విడ్ పోషకాలు ఇచ్చుకోవాలి. ఈరోజు మనము కుండీలలో ఉన్నటువంటి మొక్కలకేమో ఎక్షెల్స్ ఇద్దాము, కోడిగుడ్డు పెంకులు. తర్వాత మొక్కలకైతే మన దగ్గర ఉన్నటువంటి బనానా ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాము, లేదంటే పుల్లటి మజ్జిగ ఉంది ఫ్రెండ్స్, పుల్లటి మజ్జిగ ఇచ్చుకుందాము. ఇలాంటి స్టేజ్లో పుల్లటి మజ్జిగ చాలా బాగా పనిచేస్తుంది. పూత కాత దశలో పుల్లటి మజ్జిగ అయితే చాలా బాగా పనిచేసి మొక్కకైతే మంచిగా రిజల్ట్ వస్తుంది అనమాట. పూత కాత మంచిగా వస్తుంది. ఇంకా టమాటా మొక్కల్లో అయితే మనము ఈ యొక్క పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల వచ్చినటువంటి కాత ఉంటుంది కదా, అది రాలిపోకుండా ఉంటుంది పువ్వు. ఆ పువ్వు రాలిపోలేదు అంటే కాయ మంచిగా వస్తుంది. వచ్చినటువంటి కాయలు కూడా మంచిగా నిలబడి చెట్టు పైన మంచిగా మగ్గుతాయి. ఈ యొక్క మల్లె చెట్టు కోసం చూసినట్లయితే ఆ యొక్క పుల్లటి మజ్జిగ ఇలా ఇప్పుడు మన పూత తగ్గిపోయింది కదా, పూతను మంచిగా పెంచుతుంది. అలా పూతను పెంచడంతో పాటు వచ్చేటువంటి పువ్వుల యొక్క సైజు కూడా పెరుగుతుంది, పూల యొక్క క్వాంటిటీ పెరుగుతుంది, వాటి యొక్క క్వాలిటీ పెరుగుతుంది. క్వాలిటీ క్వాంటిటీ పెరిగింది అంటే మొక్కలో చాలా మార్పు వచ్చినట్టే కదా. అందుకని మొన్న పెట్టేశాను బకెట్లో వేసి, నిన్న స్ప్రే చేద్దామనుకున్న చేయలేదు, ఈరోజు స్ప్రే చేసుకుందాం. ఇలా అన్ని ఆకులైతే కట్ చేసేసుకుందాం. కొంచెం ఓపికతో చేయాలి, దగ్గర దగ్గర 2 గంటలైనా పడుతుంది. ఒక్కొక్క ఫ్లోర్ కట్ చేయడానికి గంటన్నరనైనా పడుతుంది. ఈరోజైతే ఓన్లీ ఈ యొక్క ఫ్లోర్ క్లీన్ చేసేస్తాను మొక్కల ఆకులు. రేపు ఇంకొక ఫ్లోర్, మొత్తం ఒకటే రోజు 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు ఉన్నటువంటి మొక్కలు అయితే చెయ్యలేము, కలిసి కష్టమవుతుంది. ఇదిగోండి ఈ యొక్క దొడ్డు మల్లె మొక్కలు కూడా అయిపోయినాయి కదా పువ్వులు మొగ్గలు రావడము. ఈ మొక్కను కూడా మంచిగా క్రూన్ చేసేసామనుకోండి. ఇదిగోండి ఇలా మొక్కలు ఎక్కడైతే మొగ్గలు అయిపోయాయో ఆ కొమ్మకున్నటువంటి ఆకులు తెంచేసేయండి చాలు, ఇంకా అంతకుమించి అవసరం లేదు. ఆకులు తెంచేసామా మళ్ళీ వారం 10 రోజులలో మళ్ళీ మంచిగా వస్తాయి మొగ్గలు. ఇదిగో నేను ఎన్ని చూడలేనట్టున్నాను, చూడు ఎంత మంచిగా వస్తుంది అసలు పువ్వు. పువ్వు అయితే మంచిగా వస్తుంది. ఈ పువ్వు ఇచ్చుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది కూడా. 1-2 పువ్వులు ఉన్నా కానీ ఇంకొకటి ఉన్నట్టుంది మొగ్గ. ఇదిగోండి ఎక్కడో 1-2 మాత్రమే ఉన్నాయి మొగ్గలు. ఇదిగోండి ఇవి వచ్చేసి దొడ్డుమల్లె మొక్కలు. ఇంతకుముందు చేసింది మనం వీరజాజి కదా, ఈ యొక్క దొడ్డుమల్లె మొక్కలు ఇవి కూడా. ఇవి ఏంటంటే ఇలా దూసేసేయాలి ఆకులు. ఇలా ఆకులు తీసేసామంటే ఇవి ఏంటంటే ఎడ్జెస్ నుండి మనకు కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట. మధ్యలో చిగుళ్ళు ఏం రావు, వాటికైతేనేమో మధ్యలో చిగుళ్ళు వస్తాయి. కానీ దొడ్డు మల్లె మొక్కకి ఏంటంటే ఎడ్జ్ ఎక్కడైతే ఉందో ఆ ఎడ్జ్ నుండి చిగుర్లు వస్తాయి అన్నమాట. కాబట్టి దానికి ఉన్న ఆకులన్నీ ఇలా దూసేసేయాలి. దూసేస్తే కొత్త చిగురు వచ్చి ఎక్కడైతే చిగురు వచ్చిందో అక్కడ మంచిగా మొగ్గలు వస్తాయి. అవేంటంటే ఒక వారం రోజులు వస్తాయి. ఇంకా వారం అయిపోయిందంటే పువ్వులు అయిపోతుంది. చూడండి అక్కడక్కడ కింద ఉన్నాయి. అన్నింటి ఆకులు తెంచేద్దాం. దొడ్డు మల్లె తెంపేస్తున్నాము, దీన్ని తెంపేస్తాం. ఈ యొక్క ఆకులు తెంపకపోతే ఏమవుతుందంటే ఇదిగోండి ఇలా ముడుచుకుపోయినట్టు అవుతాయి అన్నమాట. వీటిని మనము మంచి కిచెన్ వేస్ట్లో కంపోస్ట్లో వేసేసుకున్నాం అనుకుంటే ఆకులు డికంపోజ్ అయిపోయి మొక్కలకి మంచిగా ఎరువుగా మారిపోతాయి. వీటిని మనం బయట పాడేయాల్సిన అవసరం లేదు, కంపోస్ట్గా మార్చేసుకోవచ్చు. ఇలా అన్ని కొమ్మలు తీసిన తర్వాత నేను లిక్విడ్ పోషకాలు ఇచ్చేటప్పుడు చూపిస్తాను.